క్షేత్రాన్ని ఒకసారి ఏం జరిగిందంటే, ఉడిపి క్షేత్రంలో శ్రీకృష్ణుల వారికి అభిషేకం జరుగుతుంది. ఒక చిన్న నిన్న కులం వంటి వాడు వచ్చి నేను శ్రీకృష్ణునికి అభిషేకం జరుగుతుంటే చూడాలి అన్నాడు. అక్కడ ఉన్నటువంటి అయ్యవార్లు అలౌ చేయలేదు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ, నేను భగవద్గీతలో చెప్పాను కదా, గడపలోనే కులం, గడప దాటితే హిందువులం బంధువులం, మీరు అలా చేస్తారని శ్రీకృష్ణ పరమాత్మనే తనకు తానుగా వెనక్కి తిరిగి నిలబడ్డాడు. ఈ రోజుకి కూడా ఉడిపిలో దర్శనం ఎక్కడి నుంచి చేసుకుంటున్నామంటే వెనక కిటికీ నుండి. ఆ రోజు మన హిందూ బంధువు ఎక్కడి నుండి దర్శనం చేసుకున్నాడో అదే ద్వారం నుండి ఇప్పటి నుంచి కూడా మనం చేసుకుంటున్నాం దర్శనం. కాబట్టి బాగా ఆలోచించాలి మీరు. రాముల వారి జీవితంలో వాల్మీకి వారు రచించినటువంటి ధర్మ గ్రంథమైనటువంటి 24,000 శ్లోకాల రామాయణంలో రాముని యొక్క జీవితం చూడండి. ఎప్పుడూ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని చూడలేదు. బేస్త జాతికి చెందినటువంటి వాడైనటువంటి గుహుణ్ణి కూడా కౌగిలించుకున్నాడు మన రామయ్య. శబరిమాత హరిజన మహిళ అయిన కూడాను వాళ్ళ గురువు మతంగ మహర్షి చెప్పారు, రాముల వారు ఇక్కడికి వస్తారమ్మా, గురుసేవ నువ్వు చేశావు, ఖచ్చితంగా రాముల వారి దర్శనం అవుతుందంటే మన రామయ్య వెతుక్కుంటూ వెళ్లారు శబరిమాత దగ్గరికి. ఆమె ఇచ్చినటువంటి ఎంగిలి పళ్ళు తిన్నారు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ దుర్యోధన దగ్గర ఇంటిలోకి వెళ్లి భిక్ష స్వీకరించలేదు. ఎక్కడికి వెళ్ళాడు? విదురునికి దగ్గరికి వెళ్ళి భిక్ష స్వీకరించారంటే మన దేవుళ్ళు కానీ, మన శాస్త్రాలు కానీ, మరీ ముఖ్యంగా మన గురువులు చండాలోస్తు నదు ద్విజోస్తు గురు నిత్యేష మనీష మమ అన్నారు జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు. ఎవరైతే సనాతన వైదిక ధర్మాన్ని పాటిస్తారో, ఎవరైతే సనాతన వైదిక ధర్మాల్లోని గ్రంథాలు చదువుతారో వారందరూ నా దృష్టిలో సమానమే అన్నారు జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు. తర్వాత జగద్గురువులు రామానుజాచార్యుల వారు. ఒకసారి రామానుజాచార్యుల వారి పరంపరలో ఉన్నటువంటి గురువుల దగ్గరికి మన మాదిగ సోదరులు, మన భరతమాత బిడ్డలు వెళ్ళి మాకు కూడా ఆ యొక్క నామస్మరణ చేసుకోవడానికి మంత్రదీక్ష ఇవ్వండి అంటే వాళ్ళు పట్టించుకోలేదు. కానీ శ్రీమాన్ రామానుజాచార్యులు వారు గాలి గోపురం పైన నిలబడి ఓం నమో నారాయణ అన్నటువంటి అష్టాక్షరి మంత్రాన్ని అందరికీ హిందువుల బంధువులకు ఇచ్చినటువంటి మహానుభావుడు శ్రీమన్ రామానుజాచార్యులు. దీన్ని బట్టి చూస్తే మన శాస్త్రాలలో కానీ, ధర్మ గ్రంథాల్లో కానీ, వేద ఉపనిషత్ భగవద్గీత పురాణ ఇతిహాసాల్లో కానీ ఎక్కడా ఒక కులం తక్కువ ఒక కులం ఎక్కువ అని లేదు. అక్కడ ఉన్నది ఒకటే, ఇంటిలోనే కులం, ఇల్లు దాటితే మనమందరం హిందువులం బంధువులం అన్నది మాత్రమే ఉంది.